హాయ్ అండి, welcome to our channel. Good morning అందరికీ. మగ్గం వర్క్ ఫినిషింగ్ ఉండే వర్క్ అండి ఇది. నీట్ ఫినిషింగ్ తోటి ఉంటుంది. కుందన్స్ అతుకు పెడితే సేమ్ మగ్గం వర్క్లా లుక్ ఉంటుంది. కానీ చూడండి ఎన్ని థ్రెడ్స్ ఉన్నాయి, ఎంత గజిబిజిగా ఉంది చూడండి వర్క్. ఇవన్నీ కట్ చేసేసరికి 1 అవర్ 2 అవర్స్ పడుతుంది నాకు. లుకింగ్ వైజ్ ఆస్తం ఉందండి, డిజైన్ చాలా బాగుంది, నీట్ ఫినిషింగ్ తోటి ఉందండి. కానీ థ్రెడ్స్ కట్ చేసేటప్పుడు చాలా నీట్గా జాగ్రత్తగా కట్ చేయాలి, లేకపోతే క్లాత్ కూడా కట్ అయ్యి బ్లౌజ్ వేస్ట్ అయిపోతుంది. చూడండి ఎంత థ్రెడ్డింగ్ ఉందో, ఇవన్నీ కట్ చేయడానికి చాలా టైం పడుతుంది. ఇంకా ఫ్రంట్ నెక్ బ్యాక్ నెక్ ఉంది వర్క్ చేయడానికి. చూడండి ఎంత నీట్ ఫినిషింగ్ ఉంది. వర్క్ ఎలా ఉందని కామెంట్ చేయండి. మీరు ఎంకరేజ్ చేస్తేనే మా లాంటి వాళ్ళు కొంచెం ముందుకు వెళ్తారండి. మీకు ఈ వర్క్ నచ్చి ఉంటే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.